Hi hello friends, welcome back to Anil Sunil vlogs. Kinnerasani వచ్చిందమ్మా వెన్నెల పైటేసి. ఏంటి కిన్నెరసాని సాంగ్ పాడుతున్నారు అంటున్నారా? మేము వెళ్ళేది ఇప్పుడు కిన్నెరసాని అండి. ఓ కవి పాట రాశాడు కదండి. ఇదే కాదు, ఈ ప్రకృతి అందాలు సొగసుల పైన అనేక పాటలు వచ్చినవి కదండి. అయితే ఆ అందాలు పాటలకే పరిమితం కాదండోయ్, పర్యాటకులతో పాటు వన్యప్రాణుల సంరక్షణ నిలయంగా మారింది. ఇదే కాదు, పాల్వంచ, కొత్తగూడెం పట్టణాలకు మంచినీరు అందిస్తుందండి. 20,000 ఎకరాలకు సాగు అందిస్తుందండి. వీటితో పాటు తెలంగాణ విద్యుత్ వెలుగులు అందిస్తూ బహుముఖ ప్రాజెక్టుగా విరాజిల్లుతుంది మన kinnerasani project. KTPS ప్రాజెక్టులకు వాటర్ను తరలించేందుకు కిన్నెరసాని నదిపై డ్యాం నిర్మించారు. సహజ సిద్ధంగా రెండు గుండాలను కలుపుతూ ఈ డ్యాంని నిర్మించారు. అయితే kinnerasani project చుట్టుప్రక్కల ప్రాంతాలు ప్రకృతి అందాలకు పుట్టినిల్లుగా నిలుస్తున్నాయి. అయితే ఇక్కడ పర్యాటకులు చాలామంది వచ్చి సందర్శించు పోతూ ఉంటారండి. చాలా బాగుంటుందండి ఇక్కడ. అయితే బోటింగ్ అక్కడ అంటే మనం జంతువులు, అనేక రకమైన జంతువులు అండ్ చక్కగా పార్కులు పిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా అసలు చాలా బాగుంటుందండి మన కిన్నెరసాని. అయితే మనకి పాల్వంచకి 12 కిలోమీటర్ దూరంలో ఈ పర్యాటక ప్రాంతానికి వెళ్తే కిన్నెరసాని అందాలు చూసి మనసులో ఆహ్లాదాన్ని నింపుకోవచ్చండి. సో మీరు కూడా వచ్చేసేయండి, లేట్ ఎందుకు. అయితే మేము వెళ్ళింది ఎందుకంటే మేము రెగ్యులర్గా వెళ్తూనే ఉంటామండి. సో ఇప్పుడు ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ బాగా ఫుల్ వర్షాలు ఉన్నాయండి. డ్యాము నిండింది అన్నారు. సర్లే చూసేసి వద్దాం ఒకసారి అనేసి వెళ్ళాము అలా కిన్నెరసాని. మీరు కూడా చూసేసేయండి, ఇది నిండు కుండలా కిన్నెరసాని డ్యామ్.
జూమ్ చేయాలా మరి?